క్వశ్చన్ భగవద్గీత మరియు నాట్యశాస్త్రాలను ఏ సంస్థ ఇటీవల తన మెమరీ ఆఫ్ ది వరల్డ్ రిజిస్టర్ కు చేర్చడం ద్వారా గుర్తించింది ఆప్షన్ ఆర్ యునెస్కో ఆప్షన్ బి ప్రపంచ బ్యాంకు ఆప్షన్ సి ఐఎంఎఫ్ ఆప్షన్ డి నీతి ఆయోగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యునెస్కో ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలు ప్రాజెక్టులో పరీక్షల కోసం ఏ దేశం షింకన్సేన్ రైళ్లను భారతదేశానికి ఉచితంగా అందించనుంది ఆప్షన్ఆర్ చైనా ఆప్షన్ బి దక్షిణ కొరియా ఆప్షన్ సి జపాన్ ఆప్షన్ డి ఫ్రాన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జపాన్ క్వశ్చన్ పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడిని ఆకర్షించడానికి మరియు అంతరిక్ష రంగంలో ఉద్యోగాలను సృష్టించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల స్పేస్ ఇండస్ట్రియల్ పాలసీ రెండు వేల ఇరవై ఐదును ఆవిష్కరించింది ఆప్షన్ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ కర్ణాటక ద కరెక్ట్ తమిళనాడు క్వశ్చన్ వచ్చే నెలలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లడానికి షెడ్యూల్ చేయబడిన భారతీయ వ్యోమగామి ఎవరు ఆప్షన్ఆర్ రాకేష్ శర్మ ఆప్షన్ బి కల్పనా చావ్లా ఆప్షన్ సి శుభాంషు శుక్లా ఆప్షన్ డి సునీతా విలియమ్స్ ద కరెక్ట్ ఆన్సర్ ప్రభుత్వం ఇటీవల జరిపిన బ్యూరోక్రటిక్ పునర్వ్యవస్థీకరణలో కొత్త రెవెన్యూ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారు ఆప్షన్ఆర్ సమీర్ సిన్హా ఆప్షన్ బి అరవింద్ శ్రీవాస్తవ ఆప్షన్ సి నలిన్ ప్రభాత్ ఆప్షన్ డి జగన్మోహన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరవింద్ లో ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేయడానికి ఏ సంస్థ పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతోంది ఆప్షన్ ఆర్ మైక్రోసాఫ్ట్ ఆప్షన్ బి గూగుల్ ఆప్షన్ సి ఎన్టీటి డేటా ఆప్షన్ డి అమెజాన్ ఎన్టీన్ ప్రజా పరిపాలనలో విశిష్టతకు ప్రధానమంత్రి అవార్డును ఇటీవల అందుకున్న పరప్ప బ్లాక్ ఏ రాష్ట్రంలో ఉంది ఆప్షన్ఆర్ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక షెడ్యూల్డ్ కులాల ఉప వర్గీకరణను తెలియజేస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆర్డినెన్స్ జారీ చేసింది ఆప్షన్ఆర్ తెలంగాణ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆంధ్రప్రదేశ్ క్వశ్చన్ యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో ఇటీవల ఏమి లిఖించబడింది ఆప్షన్ఆర్ సిక్కింలో రూ వంతెన ऑप्शन बी चार हैदराबाद ऑप्शन सी अस्सा अहोम सामधु ऑप्शन डी विक्टोरिया मेमोरियल कोलकाता द करेक्ट आंसर इज अस्सा अहोम सामधु